Welcome to nine K M S news T V. Urdu medium పాఠశాలలలో విద్యార్థి విద్యార్థినిలను వెంటనే చేర్పించండి. తెలంగాణ ముస్లిం ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ తల్లిదండ్రులకు విజ్ఞప్తి. కరీంనగర్ ఉమ్మడి జిల్లాలలో ఉర్దూ మీడియం ప్రాథమిక పాఠశాలలో బాలిక బాలురులను ఉర్దూ మీడియం పాఠశాలలలో తల్లిదండ్రులు తమ పిల్లలను ఉర్దూ మీడియం పాఠశాలలో చేర్పించాలని తెలంగాణ ముస్లిం ఎంప్లాయీస్ అసోసియేషన్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ పిల్లల తల్లిదండ్రులకు శుక్రవారం రోజు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉర్దూ మీడియం పాఠశాలలో పిల్లలను చదివించడానికి ఉపాధ్యాయులు ఉన్నప్పటికీ చాలామంది తమ పిల్లలను ప్రైవేటు పాఠశాలలకు చేర్పించడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముస్లిం ప్రజలను దృష్టిలో పెట్టుకొని అన్ని ఉర్దూ మీడియం పాఠశాలలో ఉపాధ్యాయులు చాలా మంచిగా చదివించుచున్నారు కనుక తమ పిల్లల ఉర్దూ మీడియం మరియు మైనార్టీ రెసిడెన్స్ పాఠశాలలో మీ యొక్క పిల్లలను ఈ యొక్క పాఠశాలల్లో చేర్పించి వారి భవిష్యత్తును చక్కదిద్దవలసిన బాధ్యత ప్రతి తల్లిదండ్రుల మీద ఉంటుందని తెలంగాణ ముస్లిం ఎంప్లాయీస్ అసోసియేషన్ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ అన్నారు. ప్రభుత్వ ఉర్దూ మీడియం పాఠశాలలో చదివే పిల్లలకు ప్రభుత్వమే ఉచితముగా పుస్తకాల పంపిణీ కార్యక్రమం కూడా చేపట్టింది కనుక మీరు పిల్లలను ఈ నెల పన్నెండో తేదీ నుండి ఉర్దూ మీడియం పాఠశాలలో మరియు మైనార్టీ రెసిడెన్స్ పాఠశాలలో పిల్లలను చేర్పించి వాళ్ల భవిష్యత్తును చక్కదిద్దడానికి ఉపాధ్యాయులు ఎంతో కృషి చేస్తారు. వారు చదువుకున్నట్లయితే వారి కాళ్ల మీద వారు నిలబడి ఇతరులను కూడా రేపటి రోజులలో పోషించుకుంటారు. పిల్లల భవిష్యత్తు చక్కగా ఉండాలంటే తల్లిదండ్రులు చొరవ తీసుకుని వారి యొక్క పిల్లలను ఉర్దూ మీడియం పాఠశాలలో, మైనార్టీ రెసిడెన్స్ పాఠశాలలో చేర్పించి రేపటి రోజుల్లో వారు బతకడానికి దారి చూపిన వారవుతారు కనుక ప్రతి తల్లిదండ్రులు తమ యొక్క పిల్లల భవిష్యత్తును చక్కదిద్దాలంటే తల్లిదండ్రుల మీద ఈ భారం ఉంటుంది కనుక మీ పిల్లలు చదువుకున్నట్లయితే వారు ఇతరులకు కూడా చక్కదిద్దడానికి అవకాశం ఉంటుంది కనుక వారి మంచి భవిష్యత్తు గురించి తల్లిదండ్రులు ఆలోచించాలని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ వారిని కోరినారు. కరీంనగర్ ఉమ్మడి జిల్లాలలో అన్ని మైనార్టీ రెసిడెన్స్ బాలుర బాలికల పాఠశాలలో పిల్లలను చేర్పించుకోవడానికి ఆ యొక్క మైనార్టీ రెసిడెన్స్ పాఠశాలల ఉపాధ్యాయులు పిల్లలను మైనార్టీ రెసిడెన్స్ పాఠశాలలో చేర్పించుకోవడానికి వారి యొక్క మైనార్టీ రెసిడెన్స్ పాఠశాల తరఫున పాంప్లెట్లు కూడా పంపిణీ కార్యక్రమం చేపట్టినారు. కనుక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మైనార్టీ రెసిడెన్స్ పాఠశాలలో చదువుకునే పిల్లలకు తిండి, పుస్తకాలు, డ్రెస్సులు ఉండడానికి మంచి వాతావరణంలో ఈ పాఠశాలలు కొనసాగుతున్నాయి కనుక మీ పిల్లల భవిష్యత్ చక్కబడాలంటే మీ పిల్లలను వెంటనే మైనార్టీ రెసిడెన్స్ బాలికల బాలుర పాఠశాలలో వెంటనే చేర్పించండి.
ఈ మైనార్టీ రెసిడెన్సీ పాఠశాలలలో ఐదో తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ఉచితముగా తెలంగాణ ప్రభుత్వం చదివిస్తున్నది కనుక ఇలాంటి మంచి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తల్లిదండ్రులకు తెలంగాణ ముస్లిం ఎంప్లాయీస్ అసోసియేషన్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ విజ్ఞప్తి చేశారు.